Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముప్పై ఒకటవ తేదీ మార్చి నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనల్ని నా ప్రభు చేర్చారు. ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా గతంలో వలె మూడు నెలలు ప్రభు కాచి కాపాడాడు. మాసాంతర కృతజ్ఞత కూడిక, మాసాంతర కూడిక ఎందుకండి ఈ మాసాంతర కృతజ్ఞత కూడికలు? ఈ మాసాంతర కూడికలు ఎందుకు? నెలాఖర కూడికలు ఎందుకు? ఈ నెలంతా కూడా ఆ దేవదేవుడు మనలను కాచి కాపాడాడు కాబట్టి ఆ ప్రభువుకు కృతజ్ఞత చెల్లించడానికి కూడికలు ఏర్పాటు చేస్తారు. మంచిది. ఒక నెలే కాదు కదా, నీ బ్రతుకు కాలమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట నడిపిస్తూ మిమ్మల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు. మాసాంతరంలోనే కాదు, మాస ప్రారంభంలోనే కాదు, మాస మధ్యమంలోనే కాదు, అనుదినము ప్రభువుకు కృతజ్ఞత కలిగిన వారముగా మనము ప్రభువును ఆరాధిస్తూ స్తుతించాలి. ప్రియులారా, అనుదినము దేవుని స్తుతించాలి. దినదినము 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 ఆయన కృపలో మనం బలపడాలి. మంచిది ప్రియులారా, పరమగీత ప్రసంగవాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత మూడు నెలల నుండి మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం అందిన ఆహారంలో. ఇప్పుడు నాలుగవ వచనం ఒకటవ అధ్యాయం, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు.
నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు. ఇక్కడ షూలమిత్ అంటుంది నన్ను ఆకర్షించము. యెరూషలేము కుమార్తెలు అంటున్నారు మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. షూలమితిని ఆకర్షిస్తే మీరేంట మీరేంటమ్మా రావడం అంటే, షూలమితిని నువ్వు పిలుచుకుంటే, ఏర్పాటు చేసుకుంటే షూలమితి మమ్మల్ని నీ యొద్దకు పరిగెత్తినట్లుగా చేస్తుంది. ఒక సమూహాన్ని నీ యొద్దకు తీసుకొస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క దైవజనులు నీ దేవుడు ఎన్నుకున్నప్పుడు, దేవుడు ఆ బిడ్డలను ఆకర్షించినప్పుడు ఒక సమూహాన్ని ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్తారు కదా. అప్పుడు రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకునేను. షులమిత్ అంటుంది ప్రియులారా, ఇక్కడ రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. ఎవరి రాజు? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంతఃపురము దేవుడు నివసించే స్థలం. తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకున్నాడు. అంతఃపురంలో అడుగెట్టడానికి అందరికీ అధికారం లేదు ప్రియులారా. రాజు యొక్క పర్మిషన్ ఉంటేనే అంతఃపురంలో అడుగు పెట్టాలి. అంత ఆషామాషి కాదు అంతఃపురంలో చేరడం. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకున్నాడు. ఆయన చేర్చుకోవాలి. అది రాజు అంతఃపురము కదా, అది సామాన్యులు నివసించే స్థలం కాదు కదా. అది సకల సౌకర్యములు కలిగిన ఓ మంచి ఉన్నతమైన స్థలం కదా. అంతఃపురంలో దేని కొదవ ఉంటుందండి చెప్పండి? అంతఃపురంలో దేనికి కొదవ ఉంటుంది? సకల సౌకర్యాలు. ఆ సౌకర్యాలు ఎలా ఉంటాయి? ఆ వస్తువులు ఎలా ఉంటాయి?
ఒక లెవెల్లో ఉంటాయి కదా. ఏ లెవెలు? రాజుకు తగిన లెవెల్లో. పూర్వకాలంలో రాజు రాజ్యాల్ని వేలేటప్పుడు వాళ్ళ వైభవం అంతా ఇంత అని మనం చెప్పలేం. సొలొమోను రథ వైభవాలు, సొలొమోను వైభవం, ఆ రాజు వైభవం అంతా ఇంత కాదు. అలాంటి అంతఃపురంలోనికి మనం పోవాలంటే, ఆయన మనల్ని చేర్చుకోవాలి అంటే మనం ఒక సమూహాన్ని ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. మొట్టమొదటిగా ఆయన నిన్ను ఆకర్షించాలి, నిన్ను ఎన్నుకోవాలి, నిన్ను సెలెక్ట్ చేసుకోవాలి. నువ్వు ఆయన ప్రేమను చూరగొనాలి. నువ్వు ఆయన ప్రేమకు పాత్రురాలవు, పాత్రుడవు కావాలి. అప్పుడు ఆయన నిన్ను ఆకర్షిస్తాడు. దేవుడు నిన్ను ఎన్నుకున్న తర్వాత, దేవుడు నిన్ను ఆకర్షించిన తర్వాత ఒక సమూహాన్ని ఆయన దగ్గరికి తీసుకెళ్ళాలి. చాలామంది ఈ దినాల్లో ప్రియులారా, దైవజనులుగా దేవుడు ఆకర్షించారు, దేవుడు ఎన్నుకున్నారు అని చెప్తారు. అసలు ఎందుకు దైవజనులుగా ఎన్నిక చేయబడుతూ ఉన్నారో మనకు బాగా తెలుసు. దేవుడు ఆకర్షించాల, దేవుడు ఎన్నుకోవాలా ఆ మార్గాన్ని. నిన్ను దేవుడు సెలెక్ట్ చేసుకోవాలి. ప్రభు కృపను బట్టి ప్రభు దయారసము నీపై పోయబడాలి. దేవుని పిలుపు లేకుండా, నువ్వు ప్రత్యేకించబడకుండా, నన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నన్ను దేవుడు ఆకర్షించాడు అంటే మంచిదే. ఏది నీ సేవా ఫలితం? ఏది? ఎంతమందిని ఇప్పటికీ నువ్వు దేవుని దగ్గరికి తీసుకొచ్చావు. ఇక్కడ ఒక సమూహమే మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదమంటున్నారు. ఇక్కడ షూలమితి ఆకర్షణ ఆ విధంగా ఉంది, ఆమె వర్క్ ఆ విధంగా ఉంది, సంఘం ఆ విధంగా పనిచేయాలి ప్రియులారా. ఇక్కడ షూలమితి అంటే సంఘమే కదా, కన్యక ప్రత్యేకింపబడింది వారు. మనం ఆ విధంగా చేస్తూ ఉన్నామా ఈ లోకంలో? అప్పుడు రాజాది రాజు అయిన దేవుడు ఆయన అంతఃపురములోనికి నిన్ను చేర్చుకుంటాడు. కావున పిల్లల సేవ భారం కలిగి, ఆత్మల భారం కలిగి, ఎండనక వాననక పగలనక రాత్రనక కష్టమనక దుఃఖమనక కష్టపడి ప్రభు కోసం పనిచేసే సైనికులు ఈ దినాల్లో కావాలి. అంత్య దినాల్లో అలాంటి దైవజనులు దేవుని కోసం ఒక ప్రతిష్ట కలిగిన దైవ జనాంగము దేవుని కోసం కావాలి. అలాంటి దైవజనుల కోసం మనమందరము ప్రార్థన చేద్దాం. ఆయన అంతఃపురంలో చేరాలని ఆశ లేదా నీకు? ఆయన మధ్యాకాశంలో మనం కనబడాలని ఆశ లేదా? మహిమ శరీరంగా మార్చబడాలని ఆ కృప లేదా? దేవుని కోసము ప్రత్యేకించబడి బ్రతకాలా? ఆ విధంగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? ప్రత్యేకింపబడ్డావా? దైవానుగ్రహం పొందావా? నీ జీవన శైలి, నీ మాట శైలి, నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది లోకంలో? ఒక ప్రత్యేకమైన పందాలో ప్రభువులో మనం నడవాలి, ఆయన మార్గంలో. లోకస్తులు మాట్లాడినట్లు, లోకస్తులు నడిచినట్లు, లోకస్తులు చూచినట్లు, లోక లోకస్తులు కూర్చున్నట్లు మనం కూర్చోవాలి. మనము దేవుని కోసం ఏర్పాటు చేయబడిన వారం. ఆయన కృపలో ఆ విధముగా మనము నడిపింపబడదుముగాక.
హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రములు. నీ కృపను బట్టి మమ్మల్ని ఇంతవరకు నైనా మీరు కాచి కాపాడారు, స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.